ఇచ్చిన మాటకు కట్టుబడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ పదే పదే కిత్నా ఆబాది ఉత్నా వాటాని తిరుగుతూ ఉంటాడు, దేశ దిమ్మరిలాగా తిరుగుతూ ఉంటాడు. బీసీల కులగణన చేయాలి, బీసీలకు ఎంత ఉందో అంత రిజర్వేషన్. ఇంట గెలిచి రచ్చగలు, నీ ప్రభుత్వం ఉంది కదా, నీ ప్రభుత్వం ఉంది కదా, ఇక్కడ హామీ ఇచ్చే నీ ప్రభుత్వం వచ్చింది కదా. నేను రాహుల్ గాంధీ గారి డిమాండ్ చేస్తున్నా, మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే, మీరు వాడే పదాలలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలో చిత్తశుద్ధి ఉంటే, బీసీలకు సంబంధించిన మీ యొక్క ప్రమాణ పత్రంలో మేనిఫెస్టోలో అమలు చేసినటువంటి కుల గణన 42% లోకల్ బాడీస్లో రిజర్వేషన్ చేసి తర్వాత మీరు మాట్లాడాలి, లేకుంటే మీకు అర్హత లేదు. కానీ bjp పార్టీ ఎలాంటి హామీ లేకుండానే ఒక బీసీని ప్రధానమంత్రి చేసింది. గత అసెంబ్లీలో bjp ప్రభుత్వం ఏర్పాటు చేస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని హామీ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వంలో 27 మంత్రుల్ని, 27% మంత్రుల్ని బీసీలను చేసింది. అత్యధిక మంచి శాఖల్ని బీసీలకు కేటాయించింది. సైనిక్ స్కూల్స్లో, కేంద్రీయ విద్యాలయంలో, నీట్ ఎగ్జామ్లో అనేక అంశాల్లో కొత్తగా బీసీలకు రిజర్వేషన్ కల్పించింది. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఒక బీసీగా చెప్తున్నాను, bjp ఒక నాయకుడికే కాదు, congress ప్రతి డిఎన్ఏలో బీసీ వ్యతిరేకత ఉంది. Its DNA is full of anti BC. Congress DNA is anti BC, OBC DNA. Jawaharlal Nehru దగ్గర నుంచి, కలేల్కర్ కమిషన్ పక్కకు పెట్టిన జవహర్లాల్ దగ్గర నుంచి, మండల్ రిజర్వేషన్ని అమలు చేయకుండా అడ్డుపడ్డ రాజీవ్ గాంధీ వరకు నేటి రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ అందరూ బీసీ వ్యతిరేకులు. ఇది congress లో పార్టీలో ఉన్నటువంటి బీసీలకు కూడా తెలుసు. 23 సంవత్సరాలుగా పెండింగ్గా ఉన్నటువంటి నేషనల్ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు రాజ్యాంగ హోదా modi గారు వచ్చిన తర్వాతనే కల్పించడం జరిగింది. నేను ఎంపీగా దానికి సాక్ష్యం. అందుకొరకు అంతిమంగా ఈ ఎన్నికల తర్వాత వెస్ట్ బెంగాల్లో పెనుమార్పులు జరుగుతున్నాయి. congress లో కూడా ఈరోజు congress మొత్తం యాంటీ భారత్ పోకడబోతుంది మమతాతో కలుసుకొని అని congress లో ఉన్నటువంటి హిందువులందరూ చాలామంది వ్యతిరేకిస్తున్నారు. మీ అందరికీ తెలుసు, అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే ఉన్నారో అధిరంజన్ చౌదరి ఈ మధ్యనే మల్లికార్జున్ ఖర్గేకు కూడా హైకమాండ్కు వ్యతిరేకంగా ఈ మమత అనేది భారతదేశాన్ని నాశనం చేసే శక్తిగా ఉన్నది, మీరు ఢిల్లీలో ఏ కూటమైనా కూడా బెంగాల్లో భారతదేశాన్ని రక్షణగా ఉంటానని వ్యతిరేకంగా వారు ప్రకటన చేయటం జరిగింది. ఈరోజు బెంగాల్లో అత్యధిక సీట్లు bjp గెలవబోతుంది. గెలవపోవటమే కాకుండా ఈ ఎన్నికల తర్వాత బెంగాల్లో ఉన్నటువంటి భారతీయులందరూ మమతాకు వ్యతిరేకంగా దిగుతారనే అంశం మమతాకు తెలుసు కాబట్టి ఈరోజు చట్టబద్ధంగా కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా కూడా ఈరోజు మమతా వెళ్తుంది. ముగించే ముందు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, congress పార్టీ తెలంగాణలో మీరు ఇచ్చినటువంటి హామీలు బీసీ సప్లాన్కు చట్టబద్ధత, 2 లోకల్ బాడీస్ రిజర్వేషన్ కులగణన చేసి 22%, 23% నుంచి 42%కి, సివిల్ కాంట్రాక్ట్స్ మెయింటెనెన్స్ వర్క్లో మీరు ఇచ్చిన ప్రకారం 42% రిజర్వేషను, వీటన్నిటినీ కల్పించాలని, సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు బీసీ వెల్ఫేర్కు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.